ఆనంద ప్రకాష్తో మాట్లాడటానికి వాళ్ళ ఇంటికి వచ్చేసరికి సమీరాని నువ్వు లోపలే ఉండు, నేను మాట్లాడేసి వస్తా అని చెప్పగానే సరే అన్నయ్య నువ్వు మాట్లాడు జాగ్రత్త అని చెప్పి సమీర లోపలే ఉంటుంది. ఇంకా అప్పుడే ఆనంద కోసం బయటికి వస్తాడు ప్రకాష్. అప్పుడే చాలా సీరియస్గా ఆనంద కోపంగా ప్రకాష్ని చూస్తూ దగ్గరికి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, ఏ ఏంటి నువ్వు చేస్తున్న పనేంటి? అసలు ఎవరైనా ఇలా ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటారా? నువ్వు అసలు మనిషివేనా అని ఆనంద సీరియస్గా తిడుతూ నీకు అసలు ఏం కావాలి, ఎందుకు ఇలా చేసావు అని అంటూ ఆనంద కోపంగా అరుస్తుంది. ఇక అప్పుడే ప్రకాష్ ఇలా అంటాడు, హలో మేడం, మీరు గట్టి గట్టిగా అరిచి ఏం సాధిద్దామనుకుంటున్నారు? అసలు మీరు దేనికోసం వచ్చారో మీకు గుర్తుందా అని అంటే, ఏయ్ ఏంట్రా పిచ్చి పిచ్చిగా ఉందా, నాకే క్వశ్చన్ చేస్తావా అని ఆనంద అంటుంది. ఇక అప్పుడే ఇలా అంటాడు ప్రకాష్, చూడండి మీరు నాతో మాట్లాడటానికి వచ్చారు, కాంప్రమైజ్ కోసం వచ్చారు అంతే కదా, అది మాట్లాడకుండా నా మీద వచ్చి మీరు దబాయిస్తారేంటి అని ప్రకాష్ అంటాడు. అప్పుడే ఆనంద, సరే నువ్వు నా కూతురివి ఫొటోస్ వీడియోస్ అన్నీ మాఫింగ్ చేసి ఇంకా తనని ఇబ్బంది పెడుతున్నావని అన్నీ తెలుసు, సరే అవన్నీ నువ్వు తీసేయి అని అంటూ ఆనంద అంటుంది. అవునా మేడం, అంత ఈజీగా ఎలా తీసేస్తాను అనుకుంటున్నారు? మీరు చెప్పగానే నేను తీసేయటానికా అంత కష్టపడి చేసింది అని అంటూ ప్రకాష్ అనగానే ఇక అప్పుడే ఆనంద చాలా సీరియస్గా, రేయ్ నువ్వు నా గురించి ఎక్కువగా ఆలోచించినట్టుగా లేదు, చాలా తెలుసుకోవాలి నా గురించి నువ్వు. ఇక్కడ ఎవరనుకుంటున్నావు? ఆనంద భైరవి, నా మాట వింటేనే సగం చావాలి నువ్వు, అలాంటిది నా కూతురు జీవితంతో ఆడుకుంటావా నువ్వు? నేను నేరుగా ఇక్కడి నుంచి ఇక్కడనే పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళినా తీసుకెళ్తాను అని అంటూ ఆనంద అంటుంది. చూడు మర్యాదగా చెప్తున్నా, నా కూతురికి సంబంధించినవన్నీ తీసేయి అని అంటే, నేను తీసేయాలి అంటే మీరు కూడా నా కండిషన్ని యాక్సెప్ట్ చేయాలి, అప్పుడే నేను తీసేస్తాను అని అంటే, సరే చెప్పు ఏం చేయాలి అని అంటూ అడగటంతో అంటాడు, మీ కోడలు శరణ్య మీ కొడుకు దర్శన్ ఇద్దరూ విడాకులు తీసుకోవాలి, అదే నాకు కావాలి అని అంటంతో, ఏంటి నా కోడలు నా కొడుకు విడాకులు తీసుకోవాలా?
అప్పుడు ప్రకాష్ ఇలా.
అసలు వాళ్ళకి దీనికి సంబంధం ఏంటి? నువ్వు నా కో నా కూతుర్ని కదా నువ్వు డిస్టర్బ్ చేసింది, అలాంటప్పుడు వాళ్ళ కాపురంలోకి ఎందుకు తొంగి చూడాలని చూస్తున్నావు అని ఆనంద అంటుంది. చూడండి మీరు చెప్పినట్టుగా వింటూ పోను, నాకు నచ్చినట్టు నేను చేస్తాను, మీవి ప్రూఫ్స్ ఎవిడెన్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి, అవి కానీ బయట పెట్టానంటే రే ఎక్కువ మాట్లాడొద్దురా, నేను చంపేస్తాను నేను అని అంటే, చూడండి మేడం మీరు ఏం చేసినా చేసుకోండి, నేను చేయాల్సింది నేను చేస్తాను, ఆ తర్వాత మీ ఇష్టం, నా మాట వింటే మీ ఇష్టం, వినకపోతే మీ ఇష్టం అని అంటూ ప్రకాష్ ఇలా కూల్గా మాట్లాడుతూ ఉంటాడు. ఇక వెంటనే సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, లేదు తొందరగా చెప్పు, నాకు ఏదో ఒకటి చెప్పేసి నా కూతురివి ఫొటోస్ అన్నీ తీసేస్తావా, నేను పోలీసులకి ప పట్టించమంటావా అని అంటే, మీరు ఏమైనా చేసుకోండి, పోలీసులకి పట్టించే ముందు మొత్తం సోషల్ మీడియాలో నీ కూతురికి సంబంధించినవన్నీ నేను అప్లోడ్ చేసేస్తాను, అప్పుడు నన్ను పోలీసులు తీసుకుపోయినా ఒకటే తీసుకుపోకపోయినా ఒకటే, ఎందుకంటే మీ పరువు పోయి మీరు ప్రాణాలు కూడా వదిలేసుకుంటారు, అంతదాకా వచ్చేస్తుంది అది. మీరు ఆలోపు పోలీసులకైనా చెప్పుకోండి, లేదంటే అవన్నీ నేను తీసేయాలి, హ్యాపీగా మీరు ఉండాలి అంటే నా మీ కొడుకు కోడలు వాళ్ళిద్దరివి ఇంకా విడాకులైనా కావాలి మాకు అని అంటే, అసలు వాళ్ళకి నీకు సంబంధం ఏంట్రా, వాళ్ళని ఎందుకు తీసుకోమని చెప్తున్నావు? నా కూతురు లహరి గురించి కదా నువ్వు మాట్లాడాలి, శరణ్య గురించి దర్శన్ గురించి ఎందుకు మాట్లాడుతున్నావు అంటే, దానికి దీనికి చాలా దగ్గర సంబంధం ఉంది, అందుకనే ఇదంతా చేశాను నేను. అది మాత్రం చేసిన తర్వాత మీరు నా దగ్గరికి రండి, ఆ తర్వాత ఏమైనా మాట్లాడండి, అంతేకాని మీరు కావాలని రెచ్చగొట్టి మాట్లాడటం మాత్రం కరెక్ట్ కాదు అనేసి దర్శన్ చెప్ ప్రకాష్ చెప్పేస్తాడు. అప్పుడు చెప్పి మీరే బాగా ఆలోచించుకొని ఒక నిర్ణయానికి వచ్చేసేయండి అనేసి చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు ప్రకాష్. ఆనందకి చాలా బాధగా అనిపిస్తుంది. ఇదేంటి శరణ్య దర్శన్ విడాకులు అనేసరికి ఆనంద సగం చచ్చిపోతుంది. ఎందుకంటే వాళ్ళిద్దరినీ కలపటానికి నానా కష్టాలు పడుతుంది కదా, ఇప్పుడిప్పుడే దర్శన్ మంచిగా అయిపోతున్నాడని బాధపడుతూ ఇప్పుడిప్పుడే సెట్ అవుతున్న దర్శన్ని ఇప్పుడు నేనేం చేయాలి, వాడు ఇప్పుడే శరణ్య విషయంలో ప్రేమగా ఉంటున్నాడు, శరణ్యతో సంసారం చేసుకోవటానికి సిద్ధమయ్యాడు, వాడు ఎంతో ప్రేమగా శరణ్యని చూసుకుంటున్న సమయంలో విడాకులు తీసుకోమంటే శరణ్య ఏమనుకుంటుంది, దర్శన్ ఏమైపోతాడు, అసలు ఏం చేయాలి నేను అని బాధపడుతూ హేట్ చేస్తూ ఇంటికి వచ్చేస్తుంది. ఇంట్లో అందరూ ఉంటారు. ఇక శరణ్య అక్కడే ఉంటుంది కదా ఇంటి దగ్గర. అప్పుడు దర్శన్కి ఫోన్ చేస్తుంది సమీర. ఫోన్ చేయగానే అప్పుడు ఫోన్ లిఫ్ట్ చేసి, నువ్వు నాకు మళ్ళీ మళ్ళీ ఫోన్ చేయొద్దు, నీతో నేను పెట్టుకోవాలి అనుకోవట్లేదు, నేను ఇప్పుడే నేను మర్చిపోతున్నాను, నేను శరణ్యతో చక్కగా ఉండాలి, హ్యాపీగా తనతో గడిపేయాలి అనుకుంటున్నాను, అందుకే నేను నేను మర్చిపోతున్నాను సమీరా, నువ్వు నాకు ఫోన్ చేయొద్దు అన్న మాటని తలుచుకుంటూ శరణ్య చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఈ విషయం గురించి అత్తయ్యకి నేను ఫోన్ ఫోన్ చేసి చెప్పాలా, ఫోన్లో వద్దులే, నేరుగా వెళ్ళి చెప్తే అత్తయ్య కళ్ళల్లో ఉన్న ఆనందాన్ని నేను చూడాలి, అత్తయ్యని ఇంకా అత్తయ్య మా కోసం ఎంతో కష్టపడ్డారు, మేమిద్దరం కలిసి ఉండాలని ఎంతో శ్రమపడ్డారు, అలాంటిది అత్తయ్యతో డైరెక్ట్గా మాట్లాడినప్పుడు అత్తయ్య చాలా సంతోషపడతారు, దర్శన్ ఆయన పూర్తిగా మారిపోయాడని చెప్పాలి అని అనుకుంటూ అక్కడి నుంచి ఇంకా ఇంటి నుంచి బయలుదేరుతుంది. ఇంకా దర్శన్తో చెప్తుంది, ఏమండి నేను అత్తయ్య దగ్గరికి వెళ్ళేసి వస్తాను అని అంటే, ఇక అప్పుడే దర్శన్ సరే వెళ్ళు అని అంటాడు. అయితే మీరు కూడా వస్తారా అని అంటే, నేను ఇప్పుడు ఏమీ రాను, నేను తర్వాత వస్తాను, నువ్వు కావాలంటే వెళ్ళు అని శరణ్యకి చెప్తే శరణ్య సరే అని చెప్పి బయలుదేరి వచ్చేస్తూ ఉంటుంది. ఇక అప్పటికి ఆనంద ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి రాగానే ఏడుస్తూ బాధపడుతూ ఇంట్లోకి రావడంతో లీలావతి అందరూ వచ్చేస్తారు. లీలావతి ఏమైంది ఆనంద, ఏం జరిగింది, ఎందుకు అలా ఉన్నావు అని అంటూ అడగటంతో ఇక జరిగింది మొత్తం చెప్పేస్తుంది. లహరి ప్రకాష్తో కలవటం, ప్రకాష్ ఇలా బ్లాక్మెయిల్ చేయటం, ఫొటోస్ వీడియోస్ అని చెప్పి తనని ఇబ్బంది పెట్టడం అదంతా చెప్తుంది ఆనంద లీలావతికి. వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ చెప్పేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇంకప్పుడు లీలావతి కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. లహరి వాళ్ళ నాన్న కూడా చాలా బాధపడుతూ ఏం జరిగింది అసలు ఏంటిదంతా అని చాలా బాధపడుతూ ఉంటారు. ఇక అప్పుడే ఆనంద, ఇదంతా చాలా జరిగిపోయిందక్క, నేను చాలా ట్రై చేశాను, వాడి దగ్గర నుంచి ఆ ప్రూఫ్స్ అవన్నీ అవన్నీ తీసేయమని చెప్పాను. వాడికి ఏం కావాలన్నా ఎంత డబ్బు కావాలన్నా ఇద్దామనుకున్నాను, కానీ వాడు మాత్రం శరణ్యకి దర్శన్కి విడాకులు కావాలి అంటున్నాడక్క అని అంటంతో, అదేంటి శరణ్య దర్శన్ విడాకులు తీసుకోవటానికి లహరికి సంబంధం ఏంటి అని అంటూ లీలావతి అంటే, నేను అదే అడిగానక్క, అసలు దీనికి దీనికి సంబంధం ఏంటి, ఎందుకు ఇలా చేస్తున్నావని చాలా అడిగాను. వాళ్ళిద్దరూ ఇప్పుడిప్పుడే బాగా నయమవుతున్నారు, ఒకటవుతున్నారు, ఇలాంటి సమయంలో వద్దని నేను ఏదైనా చేస్తాను, వాళ్ళ ఇద్దరి విషయం వద్దని చెప్పాను, అయినా వాడు కూడా వినట్లేదక్క, మొత్తం వాళ్ళిద్దరు విడిపోతేనే అన్నిటికీ ఓకే అన్నట్టుగా మాట్లాడుతున్నాడు అని చెప్పడంతో ఇక ఒక్కసారిగా లీలావతి అందరూ బాధపడుతూ ఉంటారు. మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు ఆనంద అని అంటంతో, ఇంకేం చేస్తాను, లహరిని తీసుకెళ్ళి పోలీసుల ముందు పెట్టడమే అని ఆనంద అంటంతో, వద్దు ఆనంద, మన ఇంటి పరువంతా పోతుంది ఆనంద అని లీలావతి అంటుంది. మరి ఇంకేం చెయ్యనక్క, అది తప్ప ఇంకొక ఆప్షన్ లేదు కదక్క అని అంటూ ఆనంద అంటుంది. అలా అనేసరికి ఇక ఒక్కసారిగా నువ్వు అనుకుంటే అవుతుంది ఆనంద అని లీలావతి అంటుంది. నేనేమనుకోవాలక్క, అంతా చేసినా ఏమీ ప్రయోజనం లేదని చెప్తున్నా కదా అని అంటంతో, అది శరణ్యకి దర్శన్కి విడాకులు, అది నువ్వు అనుకుంటే నువ్వు తలుచుకుంటే జరిగిపోతుంది అంటే ఏం మాట్లాడుతున్నావక్క, అలా ఎలా కుదురుద్దక్క, వాళ్ళిద్దరూ ఇప్పుడే చక్కబడుతుంది వాళ్ళ కాపురం, వాళ్ళని అప్పుడే విడిపోమంటే ఏ ఎలా ఉంటుందక్క అంటే, అప్పుడు లీల ఆనంద భర్త కూడా ఇలా అంటాడు, అవును ఆనంద, వదిన చెప్పింది కరెక్ట్, శరణ్య నువ్వు చెప్తే వింటుంది, శరణ్యతో మాట్లాడుతో అది కాదు, శరణ్యని ఇన్ని రోజులు ఇన్ని సమస్యల నుంచి బయటపడేలా నేనే చేశాను, వాళ్ళిద్దరూ కలవాలని ఎన్నో ప్రయత్నాలు చేశాను, వాళ్ళిద్దరూ ఏకంగా ఎంతో దూరం విడిపోయారు, అయినా నేను వాళ్ళని కలిపాను, వాళ్ళు ఇప్పుడిప్పుడే ఒక్కటవుతున్న సమయంలో మీరు విడిపోండమ్మా, విడాకులు తీసుకోండని నేను ఎలా చెప్పాలి అని అంటూ ఆనంద ఏడుస్తూ అనేసరికి అప్పుడు తప్పదు ఆనంద, మన కుటుంబం పరువు పోకూడదు అంటే ఇదే కరెక్ట్ అని అంటూ చెప్తాడు.
అని అనటం.
చెప్పేసరికి ఇంకా అప్పుడు లీలావతి కూడా, అవును నువ్వు మన లహరి మన కుటుంబం పరువు పోవటం కంటే ఈ విడాకులు తీసుకోవటం ఏ పరువు పోకుండా ఉంటుంది, దీనికంటే ఇదే నయం కదా, నువ్వు శరణ్యని అడుగు, శరణ్యని మాట కాదనదు అంటే ఇక ఒక్కసారిగా ఆనంద ఏడుస్తూ ఉంటుంది. ఇక అంతలో శరణ్య బయట నుంచి వస్తూ ఉంటుంది. చాలా సంతోషంగా అత్తయ్య అని అంటూ గుమ్మం దగ్గర నిలబడి అనేసరికి అందరూ అటువైపు చూస్తారు. ఇక పైనుంచి అనన్య చూసి నవ్వుకుంటూ ఉంటుంది. అప్పుడే శరణ్యం చూసి రావేరా, నీ పని అవుట్, ఇక్కడ ఇంకేం లేదు ఛాన్స్ అని అనుకుంటుంది అనన్య. ఇక అప్పుడే లోపలికి శరణ్య వస్తూ ఉంటుంది. దగ్గరికి రాగానే ఆనంద కన్నీళ్లు తుడుచుకుంటుంది. చెప్పమ్మా ఏమైంది ఇలా వచ్చావు అని అంటే ఇక అప్పుడే తన భర్త వైపు చూస్తే ఇలా సైగ చేస్తాడు, తనకి చెప్పేసేయ్ అన్నట్టుగా.
ఆనంద అలా చూస్తే లీలావతి అందరూ అలాగే శరణ్యతో మాట్లాడు అన్నట్టుగా లోపలికి వచ్చిన శరణ్య ఎలా ఉన్నారు అత్తయ్య గారు అని అంటూ లీలావతికి కోటేశ్వరరావుకి అందరికీ కాళ్ళకి దండం పెట్టుకుంటుంది. మీతో అందరినీ ఒకసారి చూడాలి, మాట్లాడాలి అనిపించింది, అందుకే వచ్చాను అని శరణ్య అంటుంది. అప్పుడే అందరూ బాధగా ఉంటారు కదా, ఇంకా అప్పుడే ఆనంద అలా చూస్తూ ఒక్కదానివే వచ్చావమ్మా, దర్శన్ రాలేదా అంటే లేదత్తయ్య గారు నన్నే వెళ్ళమని చెప్పారు, ఆయన తర్వాత వస్తానని చెప్పారు అని చెప్పటంతో ఇక అప్పుడే చాలా ఆనందంగా కనిపిస్తూ ఉంటుంది శరణ్య. ఆనంద కళ్ళల్లో మాత్రం కన్నీళ్ళు ఉంటాయి. అప్పుడే ఇలా అంటుంది శరణ్య, అత్తయ్య గారు మీతో నేను ఒక ముఖ్యమైన విషయం చెప్తామని వచ్చాను అత్తయ్య గారు అంటే, సరే రామ్మా లోపలికి లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం అని అంటే సరే అత్తయ్య గారు అని ఇద్దరు కలిసి లోపలికి వెళ్తారు. బయట ఉన్న అందరూ చాలా బాధపడుతూ ఉంటారు. లోపలికి వెళ్ళిన తర్వాత శరణ్యని ఇంకా అలా తీసుకెళ్ళాక ఇలా అంటూ ఉంటుంది శరణ్య, అత్తయ్య గారు మీతో విషయం చెప్పాలని ఎంతో ఆతృతగా వచ్చాను అత్తయ్య గారు, అసలు మీరు అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది అత్తయ్య గారు అని అంటూ చెప్పటంతో ఏమైందమ్మా, ఏం జరిగింది అని అంటే అసలు ఏం జరిగిందో తెలుసా అత్తయ్య గారు అని అంటూ ఇలా చెప్తూ ఉంటుంది. అది ఏంటంటే అని ఇలా చెప్తుంది ఆయన అని అంటే, అమ్మ శరణ్య ఒక్క నిమిషం అని ఆనంద ఆపుతుంది. ఎందుకంటే దర్శన్ ప్రేమగా ఉంటున్నాడు కదా అందుకని. ఇక నేను నీతో ఒక విషయం చెప్పాలి అనుకున్నానమ్మా అంటే, ఫస్ట్ నన్ను చెప్పనివ్వండి అత్తయ్య గారు, మీ అబ్బాయి ఈ విషయం గురించి తెలిస్తే మీరు చాలా సంతోషపడతారు అని శరణ్య అంటుంది. ఇక ఆనందకి అర్థమవుతుంది. ఇక దర్శన్ మీ అబ్బాయి చాలా మారిపోయాడు అత్తయ్య గారు, నాతో ప్రేమగా ఉంటున్నాడు. అలాగే సమీర ఫోన్ చేసినా కానీ నీతో మాట్లాడను, నేను శరణ్యతో బాగుంటానని చెప్తున్నాడు. అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అత్తయ్య గారు. ఇన్ని రోజులు హాస్పిటల్లో నన్ను చూసి జాలిగా వచ్చాడు అనుకున్నాను కదా, కానీ ఆయన నిజంగా నా మీద ప్రేమతోనే వచ్చాడు అత్తయ్య గారు. అందుకు నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా అత్తయ్య గారు అని అంటూ మాట్లాడుతూ ఉంటే ఆనంద చాలా బాధపడుతూ ఉంటుంది. అవునా అమ్మ, దర్శన్ మారిపోయాడా అంటే అవునత్తయ్య గారు మొత్తానికి మారిపోయాడు, ఆయన ఎంత ప్రేమగా ఉంటున్నాడో నాకు చాలా సంతోషంగా ఉంది అని శరణ్య అంటూ ఉంటే ఇక అప్పుడే ఆనంద కళ్ళల్లో కన్నీళ్లు చూసి ఆనంద అటువైపు తిరిగి కన్నీళ్ళు తుడుచుకుంటూ ఉంటే ఏమైంది అత్తయ్య గారు, ఎందుకు మీరు బాధపడుతున్నారు, ఏమైంది అసలు అనేసరికి ఇక ఒక్కసారిగా ఆనంద చాలా ఏడ్చేస్తుంది.
అడిగేసరికి.
అప్పుడే శరణ్య అలా చూస్తూ ఏమైంది అత్తయ్య గారు చెప్పండి ఏమైంది అని అంటే, ఇక ఇప్పుడు నువ్వున్న ఆనంద సమయంలో నేను చెప్పలేనమ్మా అని ఆనంద అంటుంది. లేదత్తయ్య గారు, మీరు నా బాధలన్నీ పంచుకున్నారు, నన్ను ఇలా సంతోషంగా అవ్వటానికి తీర్చిదిద్దారు. నేను ఈరోజు ఇలా సంతోషంగా ఉన్నాను అంటే దానికి మీ కష్టం, మీ మీకు ప్రతిఫలంగా కనిపిస్తున్నాను కదా నేనే. మీరు నా కోసం ఎంతో కష్టపడ్డారు అత్తయ్య గారు, అలాంటిది మీరు బాధలో ఉంటే నేను సంతోషంగా ఎలా ఉండగలను, అసలు ఏం జరిగిందో చెప్పండి అత్తయ్య గారు, ప్లీజ్ చెప్పండి అని శరణ్య అంటే ఇక అప్పుడే ఆనంద చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ అది శరణ్య అని అంటూ ఇక లహరి విషయంలో జరిగింది మొత్తం చెప్తుంది. చెప్పేసరికి శరణ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది.
అంతేకాదమ్మా, ఇప్పుడు లహరి విషయంలో జరిగిందంతా అవన్నీ వీడియోస్ ప్రూఫ్స్ అన్నీ తీసేయాలి అంటే నువ్వు దర్శన్ విడాకులు తీసుకోవాలని చెప్పాడు వాడు అని చెప్పటంతో ఒక్కసారిగా శరణ్య షాక్ అవుతుంది. ఏంటి అత్తయ్య గారు మీరు చెప్పేది అని అంటే, అవునమ్మా, దర్శన్ నువ్వు విడాకులు తీసుకుంటే వాడు ఆ ప్రూఫ్స్ అన్నీ ఇచ్చేస్తాను అన్నాడు. ఈ విషయాన్ని నీతో చెప్పాలంటే నాకు మనసు రావట్లేదు, కానీ తప్పట్లేదమ్మా, అందుకే చెప్పాను అని చెప్పగానే ఒక్కసారిగా శరణ్య బాధపడుతూ ఇంకా కుప్పకూలిపోతుంది. ఇంకా ఇలా కూర్చొని చాలా బాధగా, ఏంటత్తయ్య గారు ఇప్పుడిప్పుడే మీ అబ్బాయి నాతో మంచిగా మారిపోయి మంచిగా ఉంటున్నాడు, అలాంటిది మీ అబ్బాయి ఇప్పుడే మంచిగా మారే వ్యక్తి, అంతే కానీ ఆయనని అప్పుడే మార్పు లేకుండా మొత్తానికి దూరం కమ్మని చెప్తున్నారు. ఆయన నాతో దూరం అయిపోతే నేను ఎలా ఉండాలి అత్తయ్య గారు? ఇన్ని రోజులు ఎంతో కష్టపడ్డాం, ఎందుకేనా అని చెప్పి శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఆనంద్ కూడా ఏడుస్తూ ఉంటుంది.